రావణ బ్రహ్మ మాయ మాట్లాడి లోక వెనక మరిపిస్తున్నాడు. అమ్మ హవలోక పావని అమ్మ తరువాత ధర్మమరా తల్లే నేనందున.
Ramayanamlo అరణ్యకాండలో ఒక చిన్న ఘట్టం. రాముడు, సీత, లక్ష్మణుడు అరణ్యవాసంలో ఉండగా సీతాదేవి ఒక బంగారు మాయలేడిని చూసి, స్వామి, ఆ లేడీ నాకు కావాలని కోరిక కోరెను. అయితే రాముడు సీతాదేవికి ఆ లేడీని బహుమతిగా ఇవ్వడానికి ఆ లేడీ వెంట వెళతాడు. రాముడు లేడీ వెంట వెళ్ళాక సీతకి తోడుగా లక్ష్మణుడు ఉంటాడు. కొంత సమయం తర్వాత సీత లక్ష్మణ అని రాముడు కేకలు వినిపిస్తాయి. రామునికి ఆపద వాటిల్లిందని సీతాదేవి లక్ష్మణుడికి అరణ్యంలోకి పంపిస్తుంది. లక్ష్మణుడు వెళ్లే ముందు ఒక గీత గీసి ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఈ గీతని దాటవద్దు తల్లి అని చెప్పి వెళతాడు. అలా వెళ్ళాక రావణుడు భిక్షగాడు రూపంలో వస్తాడు. ఆ సన్నివేశాన్ని జానపద రూపంలో ఎంత చక్కగా ఈ దంపతులు పాడారో ఒక్కసారి వినండి.
రావణ మాయల నాగలవాడ మాయా రావణ బ్రహ్మ
మాయ నగలవాడ మాయ రావణ బ్రహ్మ వాడ వేతే రావణ బ్రహ్మ వేయ మాయల వాడ వేతే రావణ బ్రహ్మ
రావణ రాయ మాయలవాడ రావణ మాయా మాటలయాడి మాయా రావణుడు మాయా మాటలయాడి మా రావణ బ్రహ్మ మాయ మాట్లాడి లోక వెనక మరిపిస్తున్నాడు.
మాటలయాడే మాయ రావణుడా.
అమ్మ హవలోక పావని అమ్మ తరువాత ధర్మమరా తల్లే నేనందున.
తర్వాత ధర్మంలో తల్లే నేనందున యజవా నేనందును యావేక ధర్మంలో యజవా నేనందున దాయాదులవరమ్మ తల్లవర తండ్రివరో దాయాదులవరమ్మ ఎవర బంధువుల ఎవరమ్మ ఎత్తవర మామవర బంధువుల ఎవరమ్మ చెప్ప తల్లే మనకాంత ఓరో పేరుల చెప్ప తల్లే మనకాంత.
అమ్మాయా వినాక ధర్మమరా అమ్మ తల్లవూర తండ్రవరా అమ్మాయి అత్తవూర మామవరా నీవా ఊరు పేరుల చెప్పో తల్లే మునికాంతాము. అమ్మ హవలోక పావని తరువాత ధర్మాలు అందుకుంటాను గాని నీ తల్లెవరు తండ్రెవరు నీ అత్తవరు మామెవరో ఉన్నది ఉన్నట్లుగా నాతో విన్నవించవమ్మన్నాడు. ఆ మాటలున్నది మాయా అమ్మలాగ మాతాయా మాటలు
మాత మాటలన్నది మాయమ్మ నాక మాతో మాటలన్నదా.
హరి రామ రామని జయ రామ రామ హరి రామ.
రామ రామని జయ రామ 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 రామని.
అయ్యో మునీశ్వర, ఆకలి ఆకలిని కేకలు వేసిన వాడువు ఇప్పుడు నగు కలిగ ధర్మములు చేస్తుంటే నా ఊరు పేర్లు నా అత్తమామ పేర్లు అడిగిన ఒక కారణం ఏమిటో అనేసరిక మాటకి అప్పుడు రావణ బ్రహ్మ మరికొన్ని మాయ మాట్లాడుతున్నాడు. అమ్మ హవలోక పావని అమ్మా నీరాట ఒక కాంత
మామలున్నాడు కాంతాన మామలున్నాడు నానా కోర పెంచబోయా కాంత వల్ల నానా కోర పెంచబోయా నేను ఎందో ఎడగదనమ్మా ఎందో చేతను నేను ఎందో ఎడగదనమ్మా.
అమ్మా యాకాంత వల్లన నేను ఎందు జాతన నేను రావణ మాయా మాటలు ఆడి మాయా రావణుడు.
ఆడే మాయా రావణుడు మాయ మాటలయాడే మాయ రావణుడు.
నీలాంటి ఒక కాంత నా వన ప్రదేశం ఉండేదమ్మా. ఆ కాంత వలన నాకు రూపించవు గనుక నేను ముసలే వాడిని చేత
ముసలే కోయడిగాను ముసలే చేత ముద్ర కోయడిగానా
అమ్మ పెద్ద కాలము చేత
ప్రేమతో ఎడిగాను పెద్ద కాలము చేత ప్రేమతో ఎడిగాను అయితేనా చెప్పకోమాయమ్మ కోప అయితేనో చెప్పకోమాయమ్మ
అమ్మ కోపంబు వైతేనా నీలాంటి ఒక కాంత నా వన ప్రదేశం ఉండేదమ్మా. ఆ కాంత వలనే నాకు రూపించవు గనుక ముసలివాడిని చేత ముచ్చట కడిగానన్నాడు రావణ బ్రహ్మ. పెద్ద కాలము చేత బ్రహ్మ తడిగాన తల్లి, కోపమైతే చెప్పకు, శాంతమైతే చెప్పమన్నాడు. అయ్యో మునీశ్వర, మీలాంటి మునీశ్వరుడే మాటకి నాకు కోపమేనైనా చక్కగా చెప్పుదని ఆలకించవయ్యా. ఓయ్ జంగమేశ్వర, అయ్యా మాయాద కమజలియా
మామ దశరథ మాయా సకమసురయ మామ దశరథ నగ చెన్న ఎత్తరో కైకా సోమిత్రులో నగ చెన్న ఎత్తర తల్లో నా తల్లి భూదేవి నన్ను కన్ను తల్లో నా తల్లి భూదేవా నా తల్లి భూదేవో నా తండ్రి తినకొండు నా తల్లి భూదేవా
అయ్యా కైగా సోమేత్తులా అయ్యా నన్ను కన్నద తల్లా అయ్యా నా తండ్రి జన కూడా మేము హైవాజారాజును మా భేద మునివర్యా హైవాజ.
రాజుల మా భేదముని వరియా
నన్ను కన్నది తల్లి నా తల్లి భూదేవి, నన్ను పెంచిన వాడు నా తండ్రి జనకముని చక్రవర్తినైనా మా ఎత్త కౌసల్య మామ దశరథ మహారాజు కైక సౌమిత్రులు నాకు చిన్న హత్తులు అన్నది జానకీదేవి. అదేగాక ఓ లోకపావని హైవాజరాజులము నా ఏను జాంగ
రామాయవాజరాజులమా నాయన దాంగమాయవాజరాజులమా
ఆ మాటలన్నాడు అడుమాయ రావణ
మాటలన్నాడు అది మాయ రావణ మాటలన్నాడా
మాయ మాటలు ఆడి మాయా రావణ బ్రహ్మ.
మాయ రావణ బ్రహ్మ మాయ మాటలయాడి మాయ రావణ బ్రహ్మ మాయ మాటలయాడ
అమ్మా హైవాజ రాజులంటున్నావా తల్లి, మీరు హైవాజ రాజుల హైతాన మాయమ్మ
అయితే మాయమ్మ వాజరాజుల అయితే మాయమ్మ మూలమే చేయరాదమ్మ అయినేట ధర్మంలో మే చేయరాదమ్మ
అమ్మ హైనేట ధర్మముల అమ్మ హైవాజ రాజుల
అయితేనా మాయమ్మ రాజుల అయితేనా మాయమ్మ
అమ్మ హైనేట ధర్మముల
చేయరాదమ్మ అయినంట ధర్మముల చేయరాదమ్మ
అమ్మ ముంజూరా వేక్షముల
మనకచ్చ రావమ్మ ముంజోరో పెట్టుమల మనకచ్చ రావమ్మ
అమ్మ యామాటలెన్నదా
అమ్మ జానక దేవోయ మాట తల్లో మనకాట
సీతాయమే జయద పలకేనాదా తల్లి
ఏమి చేదన పలకేనాదా సీత ఏమి పలకేనాది
జననాయమే జయద పలకే. ఓ మునీశ్వర, అయినంట ధర్మములు నీవు అందరాదంటున్నావు, అందినా నీలాంటి వాడికి అనుభవములు లేవంటున్నావు. నీకు అనుభవములు కలగాలన్నా ముందు నాకు మోక్షమే కలగాలన్నా ఏమి చేయాలనైనా. అలాగనా తల్లి అమ్మ హవలోక పావని అమ్మ హైనేలోను దాట
అంగడాక వస్తేనా అయినేలోను దాటో అంగడాక వస్తేనా
అమ్మ అందేనా జంగమకో
మూలయవనమ్మో ఎందే జంగముకు ఎనమూల కలుగోన
అమ్మ ముంజూరాను దాట
దాటే మూడగలస్తేన ముంజోదను దాట మూడగలస్తేన బాలలకు మోక్షాల కలుగోన ముందోనే బాలలకు మోక్షాల కలుగోన.
అమ్మ ముందు నీ బాలులకు భూలోక పవని ఐనిల్లు దాటి అంగడికి వచ్చి ధర్మము చేసినట్లుగైనా సరే అందినా మునేశ్వరుడికి హనుమములు కలుగుచున్నాయ తల్లి. ముంజూరు దాటి మునుపల్లికి వచ్చే ధర్మము చేసినట్లుగైనా సరే ముందు నీ బాలులకు మోక్షములు కూడా కలుగుతున్నాయి అనేశ్వరిక మాటలకించి లోకపావని అమ్మ ఎరే రామ రామన
జయ రామ రామ నోయరి రామ రామనే జయ రామ రామనే నేనేమి చేదును ఎలహార దైవమా నేనేమి చేదును
అయ్యా ఎరగార దైవమా సీతాయమే చేయదనా తల్లే మునికాంత.
ఏమి చేయుదు నానా తల్లే మనకంత.